May 27వ తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారి intlo ఒక vidvamsam అయితే 100% జరుగుతుంది. ఇక కుంభరాశి వారి intlo ఒకరు విధ్వంసాన్ని అయితే సృష్టించబోతూ ఉన్నారు. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి. అయితే కుంభరాశి వారి intlo తప్పకుండా కూడా మధ్యాహ్నం తర్వాత, ముఖ్యంగా మధ్యాహ్నం 2:54 తర్వాత కుంభరాశి వారి intlo ఒక వ్యక్తి విధ్వంసాన్ని సృష్టించబోతూ ఉన్నారు. ఇంతకీ కుంభరాశి వారి intlo ఏ వ్యక్తి విధ్వంసాన్ని సృష్టించబోతూ ఉన్నారు? కుంభరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి? కుంభరాశి వారికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడైనా సరే జీవితంలో ముందుకు ఎదగాలి, పై స్థాయిలో ఉండాలి, 10 మంది చేత మంచి ప్రశంసలను పొందాలి, నలుగురు మెచ్చుకునేలా పనులు చేయాలి, నలుగుట్లో కలిసి నవ్వుతూ ఉండాలి, నవ్వుతూ నవ్విస్తూ ఉండాలి అనుకుంటారు. అలానే వీరు ప్రతి దానిని కూడా చాలా మంచిగా, అంటే దేనినైనా చాలా క్షుణ్ణంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. దేని అంటే ఏ విషయంలో కూడా తొందరపాటు అనేవి ఉండదు. తొందరపాటు నిర్ణయాలను అస్సలు కూడా కుంభరాశి వారు తీసుకోరు అని చెప్పుకోవచ్చు. అలానే చిన్న చిన్న విషయాలకి అస్సలు రియాక్ట్ అవ్వరు వీరు. వీరు చాలా మంచి వ్యక్తులు, మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులు కూడా. అలానే వీరు ఏ పని చేసినా దానికంటూ ఒక ప్రత్యేకతను కూడా సృష్టిస్తూ ఉంటారు. ఒక ప్రత్యేకమైనటువంటి పొజిషన్లో కూడా ఉండాలి అని ప్రయత్నిస్తారు. ఏదైనా సరే వినూత్నంగా చేయాలి, వినూత్నమైన ఆలోచనలు ఉండాలి, వినూత్నంగానే ఉండాలి అనుకుంటారే తప్ప ఎప్పుడూ కూడా ఏదో చేశామా అంటే చేశాము అన్నట్లుగా ఉండరు. ప్రయాణాలలో కాస్త జాగ్రత్త, ఆరోగ్యం విషయంలో కూడా మీకంటూ జాగ్రత్త అనేది చాలా అవసరం. కొంత జాగ్రత్తను తీసుకోవటం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చు. జీవితంలో ముందడుగు వేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ సమయంలో ఎన్నో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. కానీ అస్సలు భయపడరు. ఒక పని చేయాలి అనుకున్నా, ఒకసారి ఎదగాలి అనుకున్నా, జీవితంలో ఎప్పుడైనా సరే ఒక ముందడుగు వేయాలి అనుకున్నా 100% కూడా వీరు అంటే ఏ మాత్రం కూడా ఆలోచించరు. ఆలోచన అనేది అస్సలు ఉండనే ఉండదు, ఇంకో ఆలోచనే ఉండదు. 100% కూడా వీరు ముందడుగు వేస్తూనే ఉంటారు. ఏదైనా సాధించాలి అనుకుంటే అది 100% సాధించేంత వరకు నిద్రపోరు. ఎన్ని కష్టాలు ఎదురైనా 100% ఆ యొక్క లక్ష్యాన్ని తప్పకుండా చేరుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారికి కావచ్చు, రాజకీయ నాయకులకి కావచ్చు, సినీ రంగంలో ఉండే వ్యక్తులకి కావచ్చు, ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు కావచ్చు, ఏ రంగంలో ఉండేవారైనా ఈ సమయంలో మాత్రం అంటే పై అధికారుల నుండి ప్రశంసలను అందుకుంటారు. వీరి మాట తీరు, వీరి యొక్క గంభీరత్వం, అలానే వీరి నిజాయితీ అనేది 10 మందికి మంచి అంటే చాలా బాగుంది వీరి మాట తీరు అని 10 మందికి నిజం అనిపిస్తుంది. మీరు చేసేది ఏదైనా 10 మందికి అది 100% నిజం, కరెక్ట్ అని అనిపిస్తుంది. అలానే నాయకత్వమైన లక్షణాలను కలిగి ఉంటారు. తప్పు ఎవరు చేసినా శిక్ష మాత్రం వారికి పడవలసిందే అంటారు. కానీ తమ వ్యక్తి కదా అని చెప్పి ఎప్పుడూ కూడా వెనకేసుకరారు. సొంత వారైనా పరాయి వారైనా ఒకేలాగా శిక్ష ఉండాలి అనుకుంటారు తప్ప వారికి ఉన్నటువంటి పేరు పలుకుబడిని ఏమాత్రం కూడా ఉపయోగించి తప్పుని ఒప్పు చెయ్యాలి అని ఎన్నటికీ చూడరు. అలాంటి నిజాయితీని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు కుంభరాశిలో జన్మించిన వారు. అదేవిధంగా చాలామంది కుంభరాశిలో జన్మించిన వ్యక్తులని ఇలా అనుకుంటారు, అంటే ఈ రాశికి అధిపతి శనిదేవుడు కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా ఏదో సమస్య వస్తూనే ఉంటుంది, ఆర్థిక పరిస్థితి ఏం బాగుండదు, శనిదేవుడు వారిపైన ఎప్పుడూ కూడా ఆగ్రహంగా ఉంటారు అని. అది అసలు అసత్యం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా శని భగవానుడు అందరికీ సమానమైనటువంటి న్యాయాన్ని ఇస్తూ ఉంటారు, సమానమైనటువంటి న్యాయాన్ని చెబుతూ ఉంటారు. ఒకవేళ తప్పు ఎవరు చేసినా ఆ తప్పుకి శిక్ష మాత్రం పడాలి అన్నట్లుగానే ఉంటారే తప్ప తప్పు చేయని వారికి ఏమాత్రం ఎప్పుడూ కూడా శిక్ష వేయరు, ఏ రాశి వారికైనా సరే. అలానే ఒకవేళ కుంభరాశిలో కానీ జన్మించిన వ్యక్తులకి శని భగవానుని అనుగ్రహం గనుక ఉంది అనుకోండి, ఇక వారు రాత్రికి రాత్రే ధనవంతులుగా మారే అవకాశం కూడా 100% ఉంటుంది. ఆ విధంగా ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే చాలా అద్భుతమైనటువంటి గోచారం ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
ఏ విషయంలో చూసుకున్నా సరే, తెలివితేటల విషయంలో చూసుకున్నా, పనితీరులో చూసుకున్నా ఏదైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలానే వీరికి మంచి తెలివితేటలు ఉంటాయి, మంచి నడక నడవడిక కూడా ఉంటుంది. 10 మందిలో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎప్పుడు ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలి అనేటటువంటి ఆలోచన విధానంలో కూడా వీరికి మంచి గ్రిప్ అనేది ఉంటుంది. అంతేకాదు వీరే కాదు, వీరితో ఉండేవారికి కావచ్చు, వీరి చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్ ఎవరైనా కూడా అందరూ మంచి పొజిషన్లో ఎదగాలి అనే ఆలోచించే వ్యక్తులు వీరు. కానీ కొంతమంది కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి మాత్రం కష్టాలు అనేవి తప్పవు. కానీ కష్టాలు వస్తున్నాయి అంటే 100% వారు ఎదుగుదలకు దగ్గరలో ఉన్నారని గుర్తుపెట్టుకోండి. అంటే జీవితంలో ఎదగటానికి చాలా దగ్గరలో ఉన్నారని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి జీవితంలో ఎదుగుతున్నారు అంటే చాలా, అంటే ఒక రాయిని శిల్పంలాగా చెక్కేటప్పుడు చాలా కష్టం ఉంటుంది. కానీ ఒకసారి చెక్కిన తర్వాత ఆ శిల్పం 10 మందికి కూడా పసందయ్యేలాగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. అదేవిధంగా ఒకవేళ మనకు కష్టాలు ఎదురవుతున్నాయి, ఎన్ని పూజలు చేసినా, ఏం చేసినా, ఎంత దాన ధర్మాలు చేసినా, ఎన్ని మంచి పనులు చేసినా ఇంకా ఇంకా కష్టాలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఎదురవుతూనే ఉన్నాయి అంటే 100% మీకు రాబోయే రోజుల్లో రాజయోగం ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. అలానే ఏది జరిగినా మన మంచికే అనుకోవాలి. ఇలా పాజిటివ్గా ఆలోచిస్తూ మీ ప్రయత్నాలు మీరు చేస్తూ పోతే ఏదో ఒక రోజు మీరు ఊహించని విధంగా ప్రతిఫలాన్ని అయితే పొందుతారు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల intlo ఏ వ్యక్తి విధ్వంసాన్ని సృష్టిస్తారు అంటే గనక మీ యొక్క బ్లడ్ రిలేషన్లో ఉన్నటువంటి వ్యక్తులే మీకే తెలియకుండా మీ intlo విధ్వంసాన్ని సృష్టిస్తారు. ఖచ్చితంగా ఆ vidvamsam అనేది మీ పైనకి మాత్రం ఏమాత్రం రాదు. ఎప్పుడైనా సరే ఎవరు తీసుకున్న గోయిలో వారే పడతారు అనేటటువంటి సామెత ఊరికే పుట్టలేదు. కాబట్టి ఎవరైతే మిమ్మల్ని చెడు చేయాలి అని చూస్తారో, ఎవరైతే మిమ్మల్ని చెడుగా చూడాలి అని చూస్తారో వారే మిమ్మల్ని దగ్గరికి తీస్తారు. ఆ వ్యక్తులే మిమ్మల్ని అద్భుతంగా ఉండేలాగా చూస్తారు. ఆ వ్యక్తి కళ్ళ ముందే మీరు అంటే ఎవరైతే మీ యొక్క పతనాన్ని కోరుకుంటారో ఆ వ్యక్తి కళ్ళ ముందే మీరు ఇంకా ఇంకా అలలలాగా ఎగుస్తూ మంచిగా సంపాదిస్తూ మంచిగా జీవిస్తారు. కనుక మంచిగా ఉండే వారిపైన అనవసరంగా నిందలు వేయాలి అన్నా ఎవరు తీసుకున్న గొయ్యిలో వాళ్ళే పడుతూ ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారి intlo ఇలా సొంత వారే పరాయి వాళ్ళు ఇంకెవరో ఇంకెవరో వచ్చి కూడా వీరి intlo విధ్వంసాన్ని సృష్టించరు. సొంత వ్యక్తులే వీరి యొక్క ఎదుగుదలని చూడలేనటువంటి వ్యక్తులే విధ్వంసానికి పాల్పడుతూ ఉంటారు. కానీ ఎన్ని అలాంటి ప్రయత్నాలు చేసినా మీకు భగవంతుడు ఎల్లవేళలా తోడుంటాడు. మీరు చేసిన మంచి పనులు మేలు ఎక్కడికి కూడా వెళ్ళదు అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా మధ్యాహ్నం 2:54 తర్వాత మాత్రం జరిగేది ఇదే. 100% కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ భయపడవద్దు. మనం ఏ తప్పు చేయనప్పుడు అస్సలు భయపడే ప్రసక్తే లేదు. చేసే పనిలో నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం అనేది ఉంటే మనకు ఏ దుష్టశక్తి కూడా ఏమీ చేయలేదు అని గుర్తుపెట్టుకోండి. ఇక మీకు కష్టపడితే ప్రతిఫలం అద్భుతంగా ఉంటుంది. కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఉద్యోగ ప్రయత్నాలలో కూడా విజయవంతం అవుతుంది. కార్యాలయంలో కూడా అనుకున్నటువంటి ప్రతికూల పరిస్థితులు తొలగిపోయి అనుకూల పరిస్థితులు అనేవి మీకు ఈ సమయంలో సాధ్యమవుతాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా 10 మందితో ప్రశంసల వర్షాన్ని కూడా పొందుతారు. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి May 27వ తారీఖు మంగళవారం రోజున ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.